మొన్న కర్నూలులో మాట్లాడుతూ యేసు ప్రభు పరలోకంలో పుట్టినవాడు అనే మాట, అనే ఆర్గ్యుమెంట్ ఏదైతే ఉందో, మళ్ళీ యేసు ప్రభు పరలోకంలో పుట్టినవాడు అనే ఆర్గ్యుమెంట్ ఏదైతే ఉందో, ఆ ఆర్గ్యుమెంట్ తప్పు అని నిరూపించడానికి 2 నిమిషాలు చాలన్నాను. ఆ 2 నిమిషాలు అనే మాట ఈ 2 రాష్ట్రాలను కదిలిస్తుంది. నాకు ఇప్పుడు అదేదో నేను అప్పుడు అనింటే బాగుండేదే అని నేను బాధపడుతున్నా. నేను ఒక మాట అడుగుతా చెప్పండి, ఊరికే డైలాగ్ బాగుందని కొట్లా, అది తప్పు అని నిరూపించడానికి మీకు ఎంత టైం పడుతుంది చెప్పండి? వీళ్ళెవరు 2 క్షణాలు అంటున్నారు, నేనే కొంచెం పెద్ద మనసుతో 2 నిమిషాలు అన్నాను. 2 నిమిషాలు పంచ్ డైలాగ్ కాదు అది. ఎందుకంటే ఆ 2 నిమిషాల సీక్రెట్ ఇప్పుడు చెప్తాగా మీకు. నా క్వశ్చన్ ఏంటంటే, అసలు యేసు ప్రభు ముందా పరలోకం ముందా? మనలో మాట అందరు చెప్పండి, యేసు ప్రభు ముందా పరలోకం ముందా? అందరు చెప్పండి, యేసు ప్రభు ముందా పరలోకం ముందా?
యేసు పుట్టక ముందు పరలోకం లేదు. పరలోకం పుట్టింది ఎప్పుడు తెలుసా? యేసు పుట్టిన తరువాత.
That's all your honour. నాకు తెలిసి 2 నిమిషాలు పట్టలేదు, నాకు తెలిసి 2 నిమిషాలు పట్టలేదు.
చాలా మందికి తెలియదండి. డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ, ఎవరికి ఎక్కవు. డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ, ఎవరికి ఎక్కవు. యేసు ముందు పరలోకం లేదు. స్వర్గము, హెవెన్ అంటారు చూసారు, ఇవి లేవు. సామెతల గ్రంథం 8వ అధ్యాయము 31. ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి, ఆయన కలుగు చేసిన పరలోకము, దేవుడు ఏం చేసాడట? పరలోకం కలుగు చేసాడట. ఎప్పుడు? కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. యోహాను సువార్త 1వ అధ్యాయం, ఇది పట్టుకోండి, అది పట్టుకోండి. యోహాను సువార్త 1:2 వచనం.
ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు.
అవును, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. యేసు పుట్టక ముందు పరలోకం లేదు. యేసు పుట్టక ముందు పరలోకమే లేదు. ఎప్పుడు పుట్టింది పరలోకం? కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు అంటే యేసు పుట్టాలి. అప్పుడు యేసు పుట్టిన తర్వాత దేవుడు ఏం చేశాడట? ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు. పరలోకం చేసేసరికి యేసు ప్రభుకి ఎలా ఉందట? ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు. ఎలా ఉందో చూడండి, లోకం ఎలా ఉందో చూడండి. పరలోకంలోకి వెళ్ళిపోతే ఎలా ఉంటది అన్నమాట మనకి సంతోషం. దేవుడు చేశాడట. ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి. పరలోకం పుట్టింది ఎప్పుడు తెలుసా? యేసు పుట్టిన తరువాత. చాలా మందికి తెలియదండి. డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ, ఎవరికి ఎక్కవు.